అక్కన్నపేట మండల కేంద్రంలోని కోటి యాభై లక్షల రూపాయలు అంచనా వ్యయంతో ఎంపీడీఓ కార్యాలయానికి శంకుస్థాపన చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్. కార్యక్రమంలో పాల్గొన్న సిద్దిపేట జిల్లా collector Haimavathi, additional collector Garima Agarwal, గ్రంథాలయ సంస్థ chairman Lingamurthy, Husnabad market committee chairman Tirupati Reddy, single window chairman Shivaiah, ఇతర ముఖ్య నేతలు, అధికారులు తదితరులు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ అక్కన్నపేట మండలం అయినప్పటి నుండి మండల కార్యాలయం లేక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. ప్రజలు మండల కార్యాలయం కావాలని అడగగానే కోటి యాభై లక్షల రూపాయలతో ఎంపీడీఓ కార్యాలయం మంజూరు చేశామన్నారు. ఎంపీడీఓ కార్యాలయానికి శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఎంపీడీఓ కార్యాలయం పనులు సాధ్యమైనంత వరకు త్వరగా పూర్తి చేయాలని కాంట్రాక్టర్కు ఆదేశించారు. ఎంఆర్ఓ ఆఫీస్కి రెంట్ రావటం లేదని ఫిర్యాదులు వచ్చాయి. ఆ కార్యాలయాన్ని కూడా నిర్మిస్తాం. హుస్నాబాద్లో అన్ని గ్రామాలను అభివృద్ధి చేసుకుంటామని అన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేస్తామన్నారు. రోడ్ల నిర్మాణ పనులు వేగంగా జరుగుతున్నాయి. గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా పరిష్కారం చేస్తామన్నారు.
అక్కన్నపేట మండలం అయినప్పటి నుండి మండల కార్యాలయం లేక ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. స్థానిక నాయకత్వం, మండల నాయకత్వం అంతా కూడా అందరూ కలిసి మాకు మండల పరిషత్ కార్యాలయం కావాలి అనగానే మూడు నెలల కింద కోటి యాభై లక్షల రూపాయలతో శాంక్షన్ చేసుకున్నాం. టెండర్ అయింది. సంపత్ గారు చౌటపల్లి గ్రామానికి సంబంధించి ఎక్కడ కాంట్రాక్టర్ సంపత్ రావు గారికి వచ్చింది. నేను మీ అందరి ముంగట ఆయనకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, తొందరగా ఈ యొక్క మండల ఆఫీస్ కట్టమని. నేను కూడా నీకు సహకరిస్తా. అట్లా వెంటనే పనులు ప్రారంభించండి. చాలా కాలంగా వెయిట్ చేస్తున్నటువంటి మండల ఆఫీసు ప్రజల సౌకర్యార్థంతో పాటుగా మండలంలో ఎంఆర్ఓ ఆఫీస్ లేదమ్మా. ఎంఆర్ఓ ఆఫీస్ కిరాయి నుండి ఆయన మూడేళ్ళ నుంచి కిరాయి చేస్తలేను, నన్ను అడుగుతున్నా, నేను కిరాయి ఇచ్చి నేను నేను దానికి సంబంధించిన అవునా కదా ఇప్పుడు అడుగుతుంది కదా, కాబట్టి కిరాయి కూడా మూడేళ్ల నుంచి వస్తలేదట. సో ఇటువంటి ఇష్యూస్ ఉన్నాయి. మండల సమైక్య ఆఫీస్ కూడా ఇస్తే ఒకటానికి ఒకటి వస్తుంది. మండలం ఇది ముఖ్యం number one, M R O office number two, దాని తర్వాత మీ త్రీ, ఇట్లా అన్ని రకాలుగా చేసుకొని వెళ్తాం. తప్పకుండా అందరూ మండలంలో మీకు చూస్తుంది గ్రామాల వారికి అభివృద్ధి కావచ్చు, అటు గౌరవెల్లి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి ప్రగతి ముందుకు పోయే ప్రయత్నం జరుగుతూ ఉంది. కాలువలకు సంబంధించిన అందరూ సహకరించండి. పైసలు ఎక్కువ తక్కువ అనద్దు, కొద్దిగా భూములు ఆల్రెడీ పోయినాయి. కాలువలు వస్తే మీ యొక్క భూముల విలువ, పంటలు అనేక రకాలుగా లాభం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ సహకరించమని కూడా ఈ సందర్భంగా నేను కోరుతూ, తప్పకుండా మహిళా సంఘాలకు సంబంధించి స్టీల్ వచ్చిందా? స్టీల్ రాలేంటూ వచ్చింది. ఇంకా కూడా ఏమైనా ఉంటే కలెక్టర్ గారు ఉన్నారు, అడిషనల్ కలెక్టర్ గారు ఉన్నారు, అధికారులు ఉన్నారు. రోడ్ల నిర్మాణం చాలా శాంక్షన్ అయి ఉన్నాయి. గిరిజన ప్రాంతాలకు తొమ్మిది కోట్ల రోడ్ వచ్చింది. కస్తూరిబా పాఠశాలలో చాలా రోజుల నుంచి నిర్మాణం కాకపోతే నేను వచ్చి నుంచి ఎంబడి పడుతుంటే మొన్న పూర్తయి షిఫ్ట్ అయిపోయినాం. ఇంకా పెండింగ్ ఉన్న కార్యక్రమాలన్నీ చేసుకునే ప్రయత్నం చేస్తాం. తప్పకుండా అందరికి మంచి జరగాలని వర్షం పడుతూ ఉంది. గ్రౌండ్ వాటర్ పెరిగింది. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలి, ఆరోగ్యంతో ఉండాలి.